కార్మిక శాఖ మంత్రి ఒక కొత్త క్లారిటీ ఇచ్చారు కార్మికుల పని దినాలకు సంబంధించి. వాస్తవానికి 8 గంటలు ఉండే పని దినాల్ని, రోజుకి 8 గంటలు పనిచేసే పని దినాల్ని 10 గంటల వరకు పెంచింది కేంద్ర ప్రభుత్వం. తాజాగా దీనికి సంబంధించి ఒక చట్టం కూడా చేశారు. అయితే కార్మికుల సంక్షేమం అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది అనేది రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఒక ప్రకటన చేశారు. అయితే కార్మిక అలాగే కర్మాగారాల చట్టాల ప్రకారం సవరణ చేసిన దాని ప్రకారం చూస్తే కర్మాగారాల నిర్వహణలో సౌలభ్యం, కార్మికుల హక్కులు, ఆరోగ్యం, భద్రత, ఆదాయ భద్రత మరింత పెరుగుతాయట. దీనివల్ల పని గంటలు పెరిగినా సరే వారానికి 48 గంటల గరిష్ట పని పరిమితి, అదనపు సమయం సహా 60 గంటల పరిమితి యథాతథంగా కొనసాగుతుంది అనేది ఈయన స్పష్టం చేశారు. వారానికి 48 గంటలు అంట. అంటే మామూలుగా చూసుకుంటేనే 6 రోజులు పనిచేస్తేనే, 8 గంటల చొప్పున పనిచేస్తేనే 6 8 48. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, ఒకవేళ ఇప్పుడున్న పరిస్థితుల్లో వీళ్ళ గనక ఒక 2 రోజులు ఏమైనా సెలవు పెడతారా, సెలవిస్తారా కార్మికులకి అనేది ఇక్కడ కీలకమైన అంశం. లేదు, 48 గంటలు పనిచేస్తే గనక ఖచ్చితంగా 8 గంటలే పనిచేసే పరిస్థితి వస్తుంది. 10 గంటలు పనిచేయాలి అంటే కనుక వారం రోజులు పనిచేస్తే ఎన్ని గంటలు అవుతుంది? ఒక పేరు వీళ్ళు చెప్పినట్టు 6 రోజులు లెక్కేసుకుంటే 6 పదులు 60 అవుతుంది, 60 గంటలు అవుతుంది. 48 గంటల లెక్క ఎలా వస్తుంది? అయితే అదనపు సమయం సహా 60 గంటల పరిమితి యథాతథంగా కొనసాగుతుంది. అదనపు సమయం అది అంటే వారానికి 7 రోజులు, ఒక రోజు హాలిడే తీసేద్దాం, ఇక 6 రోజులు, ఇక్కడ అదే లెక్క. కానీ మరి 10 గంటలు పనిచేస్తే రోజుకి 6 రోజులకి ఎక్స్ట్రా అవుతుంది, 6 7 12, అంటే ఒక రోజు ఎక్స్ట్రా చేసినట్టు అవుతుంది. అప్పుడు 5 రోజులే పని దినాలు కల్పిస్తారా? ఇదే ఇక్కడ క్లారిటీ అయితే రావాల్సి ఉంది. కాకపోతే ఈయన చెబుతున్నది అదే, రోజువారీ గరిష్ట పని గంటలు 9 నుంచి 10కి పెంచినా వారానికి 48 గంటలు యథావిధిగా ఉంటాయట. విశ్రాంతి విరామం 6 గంటల తర్వాత 30 నిమిషాలు ఉంటుంది. ఓవర్ టైం పరిమితి త్రైమాసికానికి 50 నుంచి 75 గంటల నుంచి 144 గంటలకు పెంపు ఉంటుందట. దీనికి రెట్టింపు వేతనం కూడా వర్తిస్తుంది అనేది మంత్రి గారు చెప్పారు. మరి ఇది ఎంతవరకు క్లారిటీగా ఉందో చూడాలి.